ఒకప్పుడు సర్కారు బల్లల చదివే పిల్లగాళ్లకు ఇప్పట్లెక్క బడి బ్యాగులు ఉండేటి కాదు, యూరియా సంచులనే బ్యాగులు లెక్క గుట్టిస్తుండే. ఇక కొందరైతే ఇగో ఇట్లా జబ్బ మీద బుక్కులు పెట్టుకొని పోతుండే. ఇక వానొచ్చిందే అరుకోర్రి, అవే బుక్కులను నెత్తి మీద పెట్టుకొని ఉరుకునే ఉరుకుతుండే. షానొద్దులకు మల్లగట్ల బుక్కులను నెత్తి మీద పెట్టుకొని పోతున్న పిల్లగాళ్ళని చూసినుంటి. మరి ఆ పిల్లగాళ్ళు గట్ల ఎందుకు బుక్కులు నెత్తి మీద పెట్టుకున్నారు? ఆ కథ ఏందో అరుచుకున్నద్దాం పార్రి.
అగజుడురి పిల్లగాళ్ళంతా నల్లంగీలేసుకొని బుక్కులు నెత్తి మీద పెట్టుకొని వస్తున్నారు కదా. బుక్కులతోటి చదవాల్సిన వాళ్ళు ఇట్లెందుకు రోడెక్కిరట అంటే సర్కారు హాస్టళ్ళల్లో చీమలు పుట్టలు పెట్టినట్టే సమస్యలు మెట్టబెట్టినాయట. అగో అవి పరిష్కరించాలని డిమాండ్ చేసుకుంటే ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘం వాళ్ళు ఇట్లా అనంతపురంలో నిరసన ర్యాలీ చేసిర్రు.
పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. మరోవైపు ఇవాళ జైల్లో ఉన్నటువంటి ఖైదీలకు రాష్ట్ర బడ్జెట్లో రోజుకు వంద రూపాయలు కేటాయిస్తున్నారు. ఇవాళ నేటి హాస్టల్ విద్యార్థులు దేశ భవిష్యత్తు తీర్చిదిద్దేటువంటి హాస్టల్ విద్యార్థులకు రోజుకు యాభై మూడు రూపాయలు మాత్రమే కేటాయించడం ఇవాళ బాధాకరం.
అనంతపురంలో ఉన్న కలెక్టరేట్ దాకా ఇట్లా డిమాండ్లు తీరవాలి అనుకుంటా నినాదాలు చేసుకుంటా వేరు. హాస్టళ్ళల్లో తిండి చక్కగా ఉంటలేదు. అరే జైలుండే ఖైదీలకే రోజుకు వంద రూపాయలు ఇస్తున్నారు. అదే హాస్టళ్ళల్లో ఉండి చదువుకుంటున్న పిల్లగాళ్లకు రోజుకు యాభై మూడు రూపాయలు ఖర్చు పెడుతున్నారు సర్కారు వాళ్ళు. ఇది ఎక్కడ అన్యాయం? హాస్టళ్ళల్లో సవలతులు చక్కగా లేక పిల్లగాళ్ళు చదువుకోనికే మస్తు తిప్పలైతున్నది. ఇప్పటికైనా సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేయబట్టిర్రు. మరి చూడాలే విద్యాశాఖలు, సాంఘిక సంక్షేమ శాఖలు ఏం చేస్తారో.